Welcome to our channel. August ముప్పై ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉత్తమమైన రోజు. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. మీ సరదా స్వభావము సామాజిక సమావేశాల్లో నుంచి మంచి పేరు పొందేలాగా చేస్తుంది. విలువైన వస్తువుల్లాగానే మీ యొక్క ప్రేమను కూడా తాజాగానే ఉంచండి. కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ యొక్క లక్ష్యాలను చేరుకుంటారు. మీరు అనవసర వాగ్వాదాలకు సమయంను వృధా చేస్తారు. మీ రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణమవుతుంది. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ యొక్క టీనేజీ రోజులు మీ జీవిత భాగస్వామి గుర్తు చేస్తారు. ఆర్థిక పరిస్థితి పటిష్టంగా మారుతుంది. దానికోసం మద్య మరియు మాంసాహారం తీసుకోకుండా ఉండండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీరు ఆశామోహితులై ఉంటారు. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు తక్షణ ఖర్చులు గడిచిపోతూ ఉంటాయి. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేకుండా చూసుకోండి. గ్రాచల రీత్యా ఒకరు ఒకరు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ ఇంద్రియ నిద్రియ ప్రమితులకు అతీతం. కానీ ప్రేమ తాలూకు పారవిషయాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతారు. చంద్రుని యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయమే ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. స్వర్గం భూమి మీద ఉందని మీ భాగస్వామి ఈరోజు తెలియజేస్తారు. పేద ప్రజలకు ఇనుప నాణాలు విరాళంగా ఇవ్వండి మరియు సంతోషంగా కుటుంబ కాలాన్ని ఆస్వాదించండి. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. కుటుంబంలో ఎవరి మీ దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. ఇంటికి అంద ఇంటిని అందగించడంతో పాటుగా పిల్లల అవసరాలను కూడా చూడండి. క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే. ఇంటికి అమితమైన ఆనందాలు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పిల్లలే. ప్రేమ ఒక ఓట వంటిది. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుక వంటివి. ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంటాక్ట్లని, కొత్త పరిచయాలను పెంచుకోండి. మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులుగా భావించుకోవటం ఖాయం. ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు అలాగే చేస్తారు. మరి మీ ప్రియమైన మీతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు. వారికి సమయం ఇవ్వండి. పరిస్థితులు దానంతట అవే సర్దుకుపోతాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి మాంసం తినటం మానుకోండి. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం, వాటిని భూతద్దంలో చూసి భయపడటం మిమ్మల్ని అధికంగా బలహీనపరుస్తాయి. అలంకారాలను నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవటంలో సమస్య ఎదుర్కొంటారు. అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. మీకు ప్రియమైన వారి యొక్క ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అవి మీ పథకంలో ఆఖరి నిమిషంలో వచ్చిన మార్పు వలన కావచ్చు. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడవచ్చు. అయితే సరే, ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. ఈరోజు మీ తండ్రి గారితో మీ స్నేహభావంతో మాట్లాడతారు. మీ సంభాషణలు ఆయన్ని ఆనందానికి గురిచేస్తాయి. పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం ఆనందిస్తుంది.
సింహరాశి వారు. సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు గలవారు ప్రత్యేకించి మరింత శ్రద్ధ తీసుకోవాలి. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. లేనిచో మీ నష్టాలను చవిచూస్తారు. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు, మిత్రులు వస్తారు. ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చు. మీకు వారు సరైన వారు కాదు. మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు, వ్యక్తులు విడిచిపెట్టండి. ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన భావం ఉందో మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు గుర్తు చేస్తారు. మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మార్చుకోండి. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ ప్రతిబింబం ఉంచండి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పుని మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సంతృప్తి అవుతుంది. పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు. ఈ పరిస్థితిని మీరు తొందరగా బయటపడతారు. మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే. దానితో పాటు సెలవులతో ఏం చేయాలో ప్లానింగ్కి పనికి వస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో అబద్ధానికి గురి అవుతారు. మీ సన్నిహితంగా ఉండే వారు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది. కానీ తను మీకోసం ఏదో అద్భుతమైన చేసి మిమ్మల్ని వరుస్తారు. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు. కావున మీరు మీ ప్రేమ వారికి మీకు నమ్మకం పెరగటానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎదగటానికి వెలువడే చేస్తుంది. సన్యాసులైన ప్రజలు, సన్యాసులు మరియు మతపరమైన విదేశాలకు మరియు ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి ఎంతో బలోపేతం అవుతుంది. తులారాశి వారు. తులారాశి వారికి మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. ఈరోజు మీరు డబ్బు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైన వారికి సంప్రదించండి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతలంగా పాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. మీ ప్రియమైన వ్యక్తికి ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి, లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది. బాగా దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త కోసము బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడటము, ఈరోజు బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక మాట కూడా తోలకుండా జాగ్రత్త పడండి. ప్రొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు. మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు స్మృతి చిహ్నం ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవితం పరస్పరం ప్రయోజనంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు పొగ త్రాగటం మానండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయటం అవసరము. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ నిరాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. నిబ్బరం కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం, అవే మీ జీవిత సౌందర్యం. ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు ఒక డ్రెస్ని తీసుకుంటారు. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ వెతుకుంటుంది. ఈరోజు చాలా మంచి రోజు. మీరు వ్యాయామం చేయటము, మీరు సన్మార్గంలో నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు. కుష్ఠరోగుల సహాయం మరియు వారిపై దయగా ఉండటం ప్రేమ జీవితం కోసం చాలా మంచిది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు. కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలను కంటే ఎక్కువే వాగ్దానం చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి. ఇతరుల యొక్క సహాయకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీ ఇంటి లోపల బయటకు కూడా పెను మార్పులు చేసే అవకాశం హెచ్చుగా ఉంది. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచన చక్కగా వివరించడం జరగాలి. మీ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది, కానీ అదృష్టం కొద్దీ మీరు ఆ సమయం దొరుకుతుంది.
ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది. మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం మరింత దృఢపడుతుంది. ఓం బం బుధాయ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఒళ్ళు నొప్పులు ఒత్తిడి కారణం కలిగే బాధలు తొలగించడం కుదరదు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ శ్రీమతి వ్యవహారంలో జోక్యం చేసుకోవడం ఆమెకి కోపం తెప్పించినట్లే. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి. సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేస్తుంది. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కావాలంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయం ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. అనుకునే అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు. అయినా సరే ఈ రోజు మీ బాగానే గడుస్తుంది. ఒక మధురమైన స్వర్గం ఉంటే మీరు మీ ప్రియమైన వారిని పాటలు పాడి ఆనందపరుస్తారు. బెల్లం మరియు ఆహార ధాన్యాలు కోతులు తినిపించండి. చేసే ఆరోగ్య జీవితాన్ని కాపాడుకోండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు తీవ్ర కోపం వివాదానికి తగులుకు దారితీస్తుంది. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కలిగిస్తుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలను తెస్తుంది. షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి. పక్క అల్లరిచిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేస్తారు. ఈరోజు మీరు చాలా పనులు చేయాలని అనుకుంటారు, కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు. రోజు పూర్తవక ముందే మీరు ఒక నిర్ణయం తీసుకోండి, లేంచి మీ రోజంతా వృధా చేస్తారు. ఒక మంత్రాన్ని ఉచ్చరించండి. ఓం సూర్యాయ నమః. మీనరాశివారు. మీనరాశి జాతకులకు అసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చు. కానీ మీ స్నేహితుడు ఒకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేస్తారు. టెన్షన్లు వదిలించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి. ఈ రోజు మదుపు చేయడం మానాలి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయా? మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులు దగ్గర చేస్తుంది. ఇతరుల జోక్యం రాపిడి ఒరిపిడి కారణమవుతుంది. మీలో కొంతమంది దూర ప్రయాణం సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్య విషయం బాగా పట్టింపుగా ఉండవచ్చు. శివలింగాలకు సాధారణ అభిషేకం జరుపుము మరియు మీ ఆర్థిక సంపద పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.